నలుగురితో కలిసి సాగిపోతే అందరిది ఒకటే దారి అనుకుంటారు. విభిన్నమైన మార్గాలు అనుసరిస్తే తమకంటూ ప్రత్యేకత నిలుపుకుంటారు. తన పనులు సాగేందుకు కలిసిన వ్యక్తులు తనను గుర్తుపెట్టుకునేందుకు గుంటూరు జిల్లా నరసరావుపేట ఎంపీ రాయపాటి తనదైన మర్యాదలతో మన్ననలు పొందుతున్నారు. అదేంటో ఇప్పుడు మీరే చూడండి.
రాజకీయాల్లో సుదీర్ఘకాలం నుంచి కొనసాగుతున్న రాయపాటి సాంబశివరావు అజాత శత్రువుగా నిలుస్తున్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరు ఎదురుపడినా ఆప్యాయంగా పలకరించి తనకు తోచిన సాయం చేయడంలో ముందుంటారు. ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఏదైనా తన ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల నిర్వహణ కోసం జిల్లా స్థాయి నుంచి దేశ ప్రధాని వరకు, ప్రవాసాంధ్రులు, గుర్తింపు పొందిన ప్రముఖ కంపెనీల అధినేతల వరకు అందరి చుట్టూ తిరిగి వస్తుంటారు. ప్రతిపాదనల కాగితం ఆయా వ్యక్తుల చేతిలో ఉంచే ముందు వారిని సముచితంగా గౌరవించడం రాయపాటికి అలవాటు. కొన్నేళ్ల క్రితం వరకు కర్పూరపు దండలు వేసి తిరుమల తిరుపతి దేవస్థానం శేషవస్త్రాన్ని వారి మెడలో వేసి తన అభినందనలు తెలియజేస్తూ వస్తున్నారు. ఇటీవల కాలంలో రాయపాటి కొత్త ట్రెండ్ తీసుకువచ్చారు. కర్పూరపు దండలకు బదులు యాలకుల దండతో ప్రముఖులను సత్కరిస్తున్నారు. తమిళనాడులో ప్రత్యేకంగా ఈ సుగంధ దండను తయారు చేయిస్తున్నారు. ఎన్ని రోజులు ఇంట్లో ఉంచినా ఏమాత్రం చెడిపోని రీతిలో ఈ దండలు తీర్చిదిద్దిస్తున్నారు. ఎంతో సహజసిద్ధమైన పరిమళం వెదజల్లుతూ ప్రత్యేకంగా కనిపించే ఈ దండను తమ ఇళ్లలో చాలా జాగ్రత్తగా దాచుకుంటున్నారు. ప్రత్యేకంగా కనిపిస్తుండే ఈ దండలు చూసిన ప్రతిసారీ ఆయా వ్యక్తుల మదిలో రాయపాటి సాంబశివరావు మెదులుతూ తాను ఇచ్చిన పనుల ప్రతిపాదనలు గుర్తు చేస్తుండటంతో తన పనులు ఇతరుల కంటే కొంచెం సులువుగా ముందుకు కదులుతున్నాయని రాయపాటి చెబుతున్నారు.
అందరు పూలదండలు వేస్తారండి, తర్వాత బకేలు ఇస్తారు. This is separate item. అంటే మనం సపరేట్గా కనపడాలి, ఎందుకంటే మనం ఐడెంటిఫై కావాలి. Is a such a person, he should be encourage అనేది వాళ్ళ మనసులో రావాలని ఉద్దేశంతో నేను ఆ విధంగా ప్రయత్నం చేస్తూ ఉంటాను. నా పని చేయించుకోవడానికి ఉపయోగం. నేను డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఉంటాను కాబట్టి I want to get the work done, that's all. స్పెషల్గా మద్రాస్ తెప్పిస్తారు ఇవన్నీ కూడా, ఒకటి పదివేలు పైన ఉంటుంది. అందరు మామూలు ఇస్తుంటారు. ఐసి నాకు ఉపయోగం, what is that I get some preference, tell me. అందరు ఇస్తారు. నేను కూడా పూలదండ ఇవ్వచ్చు, లేకపోతే బక్కీలు ఇవ్వచ్చు, ఓ శాలువ ఇవ్వచ్చు. ఎక్కడ పోయినా సరే I respect everybody.
Amaravati రాజధాని శంకుస్థాపన కార్యక్రమానికి తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెం వచ్చిన సమయంలో యాలకులతో చేసిన భారీ దండను ప్రధాని నరేంద్ర మోదీకి అలంకరించి అభినందనలు పొందారు. పల్నాడు ప్రాంతానికి వాటర్ గ్రిడ్ మంజూరు కోసం ఢిల్లీలో ప్రధాని మోదీని కలిసిన సమయంలోనూ ఇలాంటి దండతోనే సత్కరించి తమ ప్రజల దాహార్తి తీర్చేందుకు సహకరించాలని కోరారు. అందుకు మోదీ సానుకూలంగా స్పందించారు. కాంగ్రెస్ ఎంపీగా ఉన్నప్పుడు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీతో పాటు ఇతర ప్రముఖులను కలిసిన సమయంలో వారికి పూలగుచ్చాలకు బదులు శాలువా కప్పి వాడిపోకుండా చెడిపోకుండా ఉండే రకం దండ వేశారు. కొంచెం ఖరీదుతో కూడుకున్నదే అయినా గుర్తుండిపోయే మర్యాదగా నేతలు అభివర్ణిస్తున్నారు.